నాలుగంతరాన నాలుగు రోగాలు వచ్చి మనిషి మంచాల పడ్డనాడు ఈ మనిషిని అరుచుకునడానికి ఇంకో మనిషి ఉంటే మనిషి బతుకుతాడు, లేకుండా మరణం అన్నాడు. కడుకురా కడుకులంట కడుకురా కడుకులంట బాధపడతా ఉన్నా. ఏ జన్మలో ఏ పాపం చేసినా కంపకొట్టినా తోటిన బావి ఊడబోతు చేతులు నెత్తలు పడి భార్య భర్తలకు దంట వాపుదివా, పసులు తినే గడ్డి అమరగాల పెడితివా. ఈ ప్రపంచంలో అందరి కొడుకుల బిడ్డల కన్నులు ఏమన్నారా? మన కర్మ పూర్తయి కాలి కాలం చేసినాడు. మనం ఎన్ని తిన్నా ఎత్తుకపోతారు, బంగారం తిన్న వాళ్ళు బయట వారెత్తారు, పైసా పదార్థాలు తిన్న వాళ్ళు ప్రజలే మన కంట నీళ్ళు పెట్టుకున్నామే.
బామా హరే ఎలలోక మీద అందరు కొడుకుల కన్నుల్లో ఉన్నారా? ఎలలోక మీద అందరు బిడ్డల కన్నుల్లో ఉన్నారా? ధనము తిన్న వాళ్ళు దానం చేసుకుంటారు బామా, ఎండి తిన్న వాళ్ళు మనల్ని ఎత్తుకపోతారంటే అయ్యా. కోటి వరాలు పోసిన గాని కోడల మన బిడ్డ కాదు, బతిక వరాలు పోసిన అల్లుడు ఏనాడు కొడుకు కాడు కావోడయ్యా. అవో కన్నది కడుపు కాల, కట్టింది బట్టగాల, కాళ్ళ మీద పడ్డది ఏనాడు మురికి కావాలని అన్నారయ్యా. కొడుకుల గానాల కోరిక తీరాల, బిడ్డల గానాల ఏ తల్లికైనా భ్రమలు తీరాలని అన్నారయ్యా. నాదా పుణ్య కొద్ది పురుషులయ్యా ప్రాణానాదా. అయ్యో సురగల్లా దేవతూల పూజలయ్యా, పూజలల్లా ఏద్దామయ్యా ప్రాణనాదా. అందుకే అన్నారు నాదా, కొడుకుల గణాల కోరిక తీరాల, బిడ్డల గణాల భ్రమల తీరాల, కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి. ఏ జన్మలోని ఏ పాపం ఈ జన్మలోన మన గర్భాన కొడుకులు లేరు, మన గర్భాన బిడ్డలు లేరు నాదా. అయ్యా కట్టవయ్యా నాగబల్లు, అయ్యో కట్టవయ్యా తీగబల్లు మూడెల్లా 21 నాగబల్లు కట్టమా. అరే ఓ నాదా ప్రాణాదా.
ఇప్పటికిప్పటికి అన్నరయ్యా పిడిగడి మీసాలు నమ్మకోడు మాట్లాడితే ఈత కమ్మల దడిగడ్డు నటించేస్తున్నాడు. వీళ్ళ మాట్లాడి ఇదిగా చూడుకోని పెట్టినట్టు ఏ గుళ్ళ ఏ దేవుడు ఉన్నాడో ఏ పుడలు ఏ చేస్తున్నాడో సురాది దేవతల పూజ మన భక్తి మెచ్చి భగవంతుడు ఫలం ఇస్తాడో అంటే భార్య అన్నమాట అంత శృంగారం అని. బామా సుభద్ర ఏమి తడిపడి తడిపడి తాను ఏ పూజలు అంటే సమయం చదువుకుంటాను కోట కాడికి రా అమ్మ తనం కోట కాడ పనులు తయారు చేస్తామన్నాడు.
గది గది
జన్మకొండ వేడికైనా
అన్నోరామా.
ఇళ్ళల్లా
గుండు పవిడిగుండు పైదలగా వాడరా. అరే రామ రామ రామ. తడిబిడి తడిబిడి తానం చేసి తొడవస్త్రం విడిచి పొడవస్త్రం కట్టుకొని కూసుమరికలు ముత్తములు కోని మా దార పట్టు చీర వడల విడే కట్టి అల్లల్లు పుల్లలు ఆకుపు సౌరాలు బొక్కుల్ల మరలు గుప్పించి పెట్టుకొని.
ఎక్కడరా భార్య అంటే ఉండాలి.
అయ్యా
అల్లనే పోతే కులకుల అవుతుంది అయ్యా, అటనే పోతే ఇటు అవుతుంది.
ఓ అట్లానే నాకు మాకు తినే లేదా గురగుర లేదు జరగాలి.
ఎంత కావాలంటారా?
బిడ్డ, నా భార్య మొన్న సినిమా పోదా అంటే మోకాళ్ళ కాడి తాళ వెనుక పోయిన శిల కట్టింది. కానీ ఇవాళ పూజ పోదామంటే నువ్వు స్టైల్గా తయారైనవే.
ఏంటిది అది?
నువ్వు స్టైల్
నువ్వు స్టైలా? నువ్వు స్టైల్ అంటే
చాలా అందంగా ఉన్నావు అని
చాలా అందంగా అంటే
పోతే కొత్తగా తయారైనావు,
కొత్తగా అంటే
ఏ తీర నున్నగా తయారైనావు.
అయ్యా దిగోడు దిగిపోయారు అటు.
మాకు ఎంత తాగైంది అలాగే.
ఓహో, న్యూ స్టైల్ అంటే నా స్టైల్ అంటే అందంగా కొత్తగా మంచిగా ఇవన్నీ ఉంటాయా? ఊరికే సప్పుడేకి వాళ్ళ స్టైల్ గా తయారైనవి అంటే ఓడిచిపోయాయి లెక్క. దేవయ్య దేవయ్య అంటే ఏ దేవ ఇటివి రోజు కట్టుకున్న సిరే కట్టుకున్న వరకు, వేసుకున్న బ్లౌజ్ వేసుకున్న వరకు మోకాళ్ళ కాడికి ముడత పట్టుకచ్చే.
కింద మీద కూకో.
మా అమ్మగారింటి వెనక్కి ఇదే సీరాయా, మా అక్కెళ్ళంటి వెనక్కి ఇదే సీరా. ఇంకా మహిళా సంఘం గ్రూపుల లీడర్ అయితే మహిళా సంఘం గ్రూప్ తీసుకొని గా మొగుళ్ళ పెళ్లి బ్యాంక్ కాడికి వెనక ఇదే సీరే ఉండ వరకు ఆ కోలాట గ్రూపుల లీడర్ అయితే కోలాట గ్రూప్ తీసుకొని కోలాట మీటింగులకు కోలాట ఆటకు వెనక ఇదే సీరే ఉండ వరకు మందిని ఆ సంవత్సరం పేర్లు పెట్టబట్టే.
ఏమని?
ఏతి పిల్ల ఎప్పుడు చూసినా ఒక్కటే సారీ మీద ఉంటావా, ఎప్పుడు చూసినా ఒక్కటే బ్లౌజ్ మీద ఉంటావా, నీ మొగని తీసుకొని ఎక్కడ సిటీకి వెళ్ళనే వెళ్ళడా, ఎలాంటి సెలక్షన్ సార్ తీసుకొనే తీసుకోడా, ఎలాంటి సెలక్షన్ బ్లౌజ్ తీసుకొనే తీసుకోడా అని మంది పేర్లు పెట్టబట్టే. అయ్యో పాపం పడవడం మందిని కూడా వస్తున్నావు ఆ చక్కదనా, నా ఇంట్లో మొగలు పాడుకో కూడా వస్తున్నావు ఈ చక్కదనా అని.
బారకాయవడే ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు.
నువ్వు కిందేసుకొని కూకుంటది మరి.
రాత్రి కంటే ఎక్కువ కావాలి. ముళ్ళు పెట్టబడితే ఎద్దెట్ల గదగద అనుకుద్దో ఆ మొగోడు ఇంటికి వచ్చే ఆడిది గట్ల గదగద అనుకోవాలి.
అది ఎప్పుడు అయిపోయింది అయ్యా.
పెళ్లి చేసుకున్నప్పుడు ఉన్న భయం సచ్చి కాచబడదాకుండా మొగోడు ఇంటికి వచ్చే వరకు.
అయితే ముల్లుగట్ట పట్టుకుంటే ఎట్లా గజ గజ అనుకుతుందో కాని కిందికి వస్తుందో మొగోడు చూస్తే ఆడది గట్ల అనకాలంటావా? ఇప్పుడు మీకు అంత సీన్ లేదండి.
ఫోన్ వస్తాను.
మీదేమో నడవకుండా అయింది. మొగోన్ని ఒక్కసారి గిట్ల కళ్ళ కింది కలిగి గిట్ల కింది నుంచి ఒక్కసారి ఇట్లా మీ దాకా చూసిందంటే మొగోనికి వన్ ఫింగర్ పడాలి.
ఎందుకు?
ఇన్ని రోజులు మొగోని చూపు చూసి ఆడది భయపడేది, ఇప్పుడు ఆడదాని చూపు చూస్తేనే మొగోడు భయపడతాడు. మీకంత సీన్ లేదు. ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు కొట్టిన పడ్డం తిట్టిన పడ్డం. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చి మీరు కొట్టుడు తిట్టుడు కాదు, ఒక్క ఆధార్ కార్డు షైన్ బ్యాగ్ లో వారేసుకొని బస్సులో కూర్చున్నట్టయితే మమ్మల్ని టిక్కెట్ అడిగే మానవుడు లేడు.
మీదేమో నడవకుండా అయింది, మీదేమో నడవది ఇక.
అవునవును. ఆ బెదిరింపులు నాది. మొగోని చేతిలో బతికే ఆడదాని చేతిలో బతక అయిపోయింది. ఇక ఇల్లు అన్నప్పుడు ఎవరిదో ఒక్కది నడవాలి. ఇక నువ్వెంత అంటే నువ్వెంత అనుకుంటే కొమ్ములు ఎట్లు పొడుచుకున్నట్టు అవుతుంది. ఒక్కటి బోడది కావాలి, ఒక్కటి కొమ్ములు కావాలి. అవు ఇక రా, ఎవరా
పోదామంటావా? సరేనా మరి బండి కట్టిన ఎట్లేవి?
ఎట్లా ఎట్లు కనబడతలేవా? ఇగో
ఏ దాన్ని ఎక్కడ కొనుక్కొచ్చినావయ్యా? దాన్ని
నీకు కొరివి వైపు కొనుకొచ్చిన.
కొరివి కాడ తెచ్చినావు. దాన్ని చూడబోతే ఏడేళ్ల కింద మొక్కిన దాన్ని మేకపోతే లెక్క ఉన్నది. మంచిగా నడుస్తుంది కదా,
ఏ గరక శంకలు పెట్టు దాన్ని, నాగలి కట్టు, పట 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 అనాల గరక.
అంతేనా?
నీకెవరికి ఆడదానికి మా గరక. ఏ చిలకలు ఎట్లా నాగలి కడుతుందో, ఏ నాగలి ఎట్లా ఏ చిలకలు కడుతుందో మా గరక, నీకే అరక.
ఆయనకి ఎరికే అంటే ఎలుగు సార్లు మొత్తం ఎరికేనా?
మా గరక గాయలకే గరక, అది గుంజుకపోలేదు.
అంతేనా?
అంతేనంటావా? సరణాద పూజలకు వెళ్ళిపోదామని భార్య భర్తలైన ఎడతీగ బండ్లు ఎడనాగ బండ్లు 3 ఏళ్ళు 21 నాగ బండి కట్టిన నావో. ఇళ్ళల్లో ఉన్నదనము పళ్ళల్లో పోసి అటువంటి బండికి బారెడ్ల కట్టి ఇళ్ళ నిరుసులు పెగులుసులు సాగుతున్నాయి బళ్ళు శాబంతులో. బండిలోన భార్య భర్తల కొలువు తీరి భగవంతుడు పూజలకైనా ఎట్లా పోతున్నారమ్మా? ఆగో భార్య భర్తలు పూబంతి శాబంతి శయ్యన బాల రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. పూబంతి శాబంతి శయ్యన బాల రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. భార్య భర్తలు బయలుదేరినారు రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. ఆ వాడాలు మేడలు దాటబట్టేనా రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. ఊరు అంటూ వాసి ఉల్లి తోటలెల్ల రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. వానంటూ వాసి మల్లె తోటలెల్ల రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. పొడిచేడి పొద్దుల ఊత ఉన్నారు రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో.
మెలిగేడు తీగోల వస్త ఉన్నారు రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. ఆ పుల్లకు వెన్నెల పూజికాయంగా రామన ఉయ్యాలో. ఆమస వెన్నెల ఆగికాయంగా రామన ఉయ్యాల శ్రీహరి దేవన ఉయ్యాలో. వెన్నెల వెలుగుల్లో ఎవరొస్తారు రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. అరే భార్య భర్తలు దూర పడవిలోకి వెళ్ళి పక్కన వృక్షాన్ని చూసి పందిరేసు నవ్వుతున్నారమ్మా. అమ్మా ఢిల్లీ దాకా వాళ్ళు రామవట్టేనా రామన ఉయ్యాలో శ్రీహరి దేవన ఉయ్యాలో. ఢిల్లీ దాకా నోవి ఢిల్లీ లోపలి సమమెత్తి కాశీదాకా నోవి కాసు లోపల కై ముద్ద కలుపుతున్నారమ్మా. పెయ్య దాకా నోవి పెయ్య కాళ్ళు కడిగినా ఉన్నదన్న దేవుడు ఉన్నదని చెప్పుతున్నాడు, లేదన్న దేవుడు లేదని చెప్పపాయనా. తిరిగి తిరిగి అచ్చగల్ల గుచ్చగల్ల ఉద్యోగులకు సన్నాసులకు అరదేశికి పరదేశికి దానాలు పెడుతున్నారు, ధర్మాలు పెడుతున్నారు. ఏ దానం అడ్డుపడతలేదు, ఏ ధర్మం అడ్డుపడబాయనమ్మా. అయ్యో ఎవరి ఏరి పాపములు మేమే వేసినామా? నేను వందరోలే పుట్టలేదా, కొందరోలే పెరగలేదా? మందంతా దేవునికి మనసత్తి పొగలైరా. మందంత దేవునికి మైసత్తి పొగలేకపోతే నేను ముద్ద పెట్టి కలడంపి నా దేవుడా. వాళ్ళు పూల పూయలు వేసిన రాళ్ళ పూయ వేసిన భగవంత ఎవరి అని పాపం మేమేమో చేసినామని తిరిగి తిరిగి వర్షకాంతులై మునిగని గుండము లేదు, మొక్కని దేవుడు లేదు, చెయ్యని పూజలు లేవు. తిరిగి తిరిగి భార్య భర్తలు వస్తారంట. వాళ్ళు వచ్చేయడంతో వల్ల అటువంటి పాడబడ్డ పరమేశ్వరుని ఆలంగన పడ్డాము. అమ్మ పాడబడ్డ గుల్లైరా కళ్ళతోటి చూసినారు.
అయ్యో గాయత్రి గుళ్ళైనా కళ్ళతోటి చూసినారు. అక్కడేదో గుడి ఉన్నది, అది గాయత్రి గుడి ఉన్నట్టున్నది. ఆ గుడి కాడికి పోయి గుళ్ళె పూజలు చేద్దామన్నారు. అనుకోని భార్య భర్తలు అచ్చమల్ల ఇచ్చమల్లే బొట్టు పోసైతే తర్వాత పై దేవా గన్నేరు పువ్వులు పట్టుకొని అమ్మా ఆ యొక్క గుడి వేడికి వాళ్ళు రానే వస్తారమ్మా. గుడి వేడి వచ్చిరు దేవి దేవి దేవి. భార్య భర్తలు అటువంటి పూజకు తగిన పూలమాలలు పట్టుకొని గుడి వేడికి వచ్చిండ్రు. ఆ గుళ్ళ చూడబోతే పిట్టల కవుసు పిక్కల వంటి, కాకుల కవుసు కాలం అంటే కనబడ్డది. ఈ ఎండి తట్ట బంగారు పారబట్టి గుడి లోపల కసుపు తీసి బయట వారబోసి గుడి వంత వలికి వచ్చి రంగ వెళ్ళి ముగ్గులు సింగేలి ముగ్గులు వేసి నిలబడ్డాలు పెట్టి నిత్యమాకురుడు దాపి అందు మండారి వారబోసి ఎదురు బండారి ఎదురు పోసి ఓ తండ్రి జంగమయ్య ఎక్కడ ఉన్నావు తండ్రి? అభిషేకో ప్రియ శంకర లంకరో ప్రియ విష్ణు కలత ప్రియ నారద ప్రియ భోజన సర్వ నీళ్ళ గురించి సంతోషపడే బోలా శంకరుడివి తండ్రి. అన్న ఉన్న వారికి పిల్లలు ఎందుకు ఇయ్యవు, పిల్లలున్న వారికి అన్నం ఎందుకు ఇయ్యవు? నారు పోస్తాడు నీరు పోతాడు, నీరు పోస్తాడు నారు పోతాడు. ఆ కోటరిచ్చటోడే వాటర్ ఇస్తాడాట, వాటర్ ఇచ్చటోడే స్టప్ ఇస్తాడా అని పదెల్ల పబ్బది బట్టి ఐదెల్ల హారతి బట్టి అటువంటి ఒక భగవంతుని వేడుకుందామని గాయత్రి గుల్లల్లా గనగాన గన శంభు గరబావి నీళ్ళు, గనగాన గన శంభు గరబావి నీళ్ళు, గౌరీ పూజలు చేయయో గరా, గౌరీ పూజలు చేయ వేలాయ స్వామి. బలబల మందలెల్లే పాసులెల్లే మారెండాలెల్లే, మందలెల్లే పాసులెల్లే మారెండాలెల్లే, మా మంచి దేవుడావో మా మంచి దేవుడావా రావయ్య స్వామి. అరే సన్న సన్న బియ్యమాట సర్వల్లా అంటారట, సన్న సన్న బియ్యమాట సర్వల్లా అంటారట, అన్నదానం చేయో అన్నదానము వేలాయ స్వామి. ఓం నమః శివాయ. అన్నదానము అరరే దొడ్డు దొడ్డు బియ్యమాట దొరసాని వంటారట, దొడ్డు దొడ్డు బియ్యమాట దొరసాని వంటారట. అన్నదానము చేయవో అన్నదానము చేయ రావయ్య స్వామి. హర హర మహాదేవా. చిన్న చెరువు చిన్న కుంట చిన్న బావి నీళ్ళతోటి, చిన్న చెరువు చిన్న కుంట చిన్న బావి నీళ్ళ, శివుని పూజలు చేయవో శివుని పూజలు చేయ రామయ్య స్వామి. అయ్యో చిన్న కుంట చిన్న చెరువు చిన్న బావి నీళ్ళు, చిన్న చెరువు చిన్న కుంట చిన్న బావి నీళ్ళు, శివుని పూజలు చేయో శివుని పూజలు చేయ రామయ్య స్వామి.
మొక్కుతాన ఇవన్నీ కోటి లింగాలు.
ఇవే నా కోటిలింగాలు.
ఇవన్నీ లింగాల కోటి లింగం. ఈ కోటి లింగాల నిలబడ్డ లింగం తీసేటి లింగం ఇయ్యాల సంతానం ఇస్తే.
ఆ లింగానికే మొక్కు, ఆ లింగానికే మొక్కు పోయి.
ఆ లింగానికే మొత్తం లింగం ఇస్తే నువ్వే.
ఓయ్యా, ఆ లింగం సంతాన బలం ఇవ్వాలంటే ఇంకా 3 సంవత్సరాలు కావాలి.
ఇక మరి ఈ లింగానికి మొక్కు. ఇగో
ఓ ఈ లింగం ఇవ్వాలంటే 16 సంవత్సరాలు కావాలి.
అంతేనా? ఇస్తే ఈ లింగాలే ఇయ్యాలంటావా?
అయ్యో నీ గురుడు నా గురుడు కొండ కోనాలో సాయ, నీ గురుడు నా గురుడు కొండ కోనాలో సాయ, కోరిన దేవుడా కోరిన దేవుడా రామయ్య స్వామి. హర హర మహాదేవా. భగవంతు ఈ జగన్నాథము రాధకృష్ణ పాయి మా పరమేశ్వర మహేశ్వర గరళ కంఠమాల గంగధర పక్కల పార్వతి కొప్పుల గంగదేవి కోటి యంత్రాల గలవాడ కోటి మంత్రాల గలవాడ పండ కింది గప్పకి ఆధారం పెట్టే బాలుల కర్తవు తండ్రి. అన్ని దేవుళ్ళ పూజలు వేసి గుడి వేడిగా నాకు అటువంటి కొడుకుల బిడ్డల బలమిత్తనే ఇంటికి పోతావు, లేకపోతే ఇదే గుళ్ళల్లో మా ప్రాణం తీసుకుంటామా అని భార్య భర్తలు కాదు దేవి దేవుడా వాళ్ళు పూయలు ఎత్తున్నారయ్యా.
భార్య భర్తల కన్నీరు ఓ రామా ఎవర మల్లవైనా అరే ఎండికొండ దాబారమందుర రామ ఓ రామ. అరే ఎండికొండ దాబారమందుర రామ ఓ రామ. అరే ఏలవాడుగా శంకరుడు రామ ఓ రామ. పంచల్లగిరిల్ల పార్వతమ్మకు ఏనాడు మాత్రం తమరి పర్యటకము దరిసింది. అరే ఇది అచ్చగల్ల కన్నీరా, బుచ్చగల్ల కన్నీరా, అన్న ఉన్నవారి కన్నీరా, అన్నము లేని కన్నీరా అని పార్వతమ్మ ఏనాడు మాత్రం ఏనాడు అచ్చగల బుచ్చగల అన్న ఉన్నవారు అన్నం లేని వారు ఎవరి కన్నీరు ఏర్పాటు ఏతనన్నది ఏనాడు మాత్రం ఆ తల్లి పార్వతమ్మ. 10వ అవతారం పరమేశ్వరుని అయితే 11వ అవతారం ఏనాడు పార్వతమ్మదైనా అవి ఏనాడు మాత్రం నా భర్తది 10వ అవతారం అయితే నాది 11వ అవతారం అని అరిచేతులాంజన వేసుకుంటానా అని భర్త భగవంతుడు వేడుకున్నది. ఏ మందులు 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 అనవద్దులు మాయలమ్మ చూల మందులు అనవద్దున. ఏ మందులు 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 అనవద్దును మాయలమ్మ చూల మందులు అనవద్దున్నా. ఉత్తరాన ఊడి ఏరు, దక్షిణాన దండి ఏరు, తూర్పున తుంగి ఏరు, పర్వతాన పక్షి ఏరు, ఆకరాన సంధి ఏరు, కాటికి జిల్లేడు ఏరు. అయ్యో కాటికి జిల్లేడు ఏరు, కన్న పిల్ల కాలు బోరు ముసల్దాని ముట్టి బొక్క కొడదాని బొంకి బొక్క అవి అన్ని మూటగట్టి రోటగట్టి మూటగట్టి ఏడు ముద్దలెల్లగట్టి అట్ల వచ్చే వారికి వారి కాళ్ళ మందు, ఇట్ల వచ్చే వారికి తాడు బంధు తగర బంధు విద్యాన బంధు చేద్దాం. మందులు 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 అనవద్దులు మాయల మచ్చూల మందులు అనవద్దులు. గడ గడ గాతలు పెట్టే ఎర్రని కల్లా ఎత్తని బాబా తెల్లని కల్లా తెచ్చని బాబా బియ్యం అంటే పల్లానైనా పిండి వాడ కొరకన పట్టే కన్నా తల్లి పార్వతమ్మ ఎవరి కన్నీరు ఏనాడు వరి చేతులు అంజన వేసుకుంటే అయ్యో ఇక్కడికి దగ్గర ఉన్నదో, ఆ ఇక్కడికి దగ్గర ఉన్నదో ఉమంతా నగరం ఉండే ఉమంతా రాజు భార్య తనొక భార్య ఉన్నదో అమ్మవారు చూడరాదు భూమాతాదేవినమ్మ. ఓ అన్నమాట తప్ప ఓదో, ఓ అబద్ధమాట ఓదో, అన్నమాట తప్పది అబద్ధమాట పతివతరాలు. కొడుకులు లేక బిడ్డ లేక ఆ తల్లి సుభద్రదేవి కోటి పూజలు చేసింది. కొల్లారు బండ్లు కట్టుకొని మునగని గుండం లేదు, ఏనాడు మొక్కని గుడి లేదు. రాను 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 గాయత్రి ఏనాడు గుళ్ళల్ల పూజలు చేసిన భార్య భర్తలు. ఒకవేళ వాళ్ళ ప్రాణపోతే ఏనాడు మాత్రము అవో నీసుగుళ్ళు కౌసుగుళ్ళు అవుతుంది అనుకున్నది ఆ తల్లి పార్వతమ్మ. పుట్టు పుట్టు అని ఏనాడు బండారు చేత పట్టుకున్నది. ఒక్కసారి ఏనాడు తన పైన కొట్టుకుంటగారా 80 ఏళ్ళ ముసలవతారం ఎత్తిందే అమ్మా. ఓ అమ్మా. తన గర్భాన ఏనాడు మాత్రం కొడుకులు బిడ్డలున్న సంగతి తనతోని చెప్పి ఏనాడు ఒప్పుకుంటేనేమో ఏనాడు కొడుకుల బిడ్డల సంతాన బలం ఇస్తారా అని ఆ తల్లి ఏనాడు 20 ఏళ్ళ ముసలి అవతారం ఎత్తినాదో. అగ.